డిసెంబర్ నెల పదమూడవ తేదీన మదనపల్లి ఆ, మండలం తట్టివారిపల్లి గ్రామ సమీపంలో వాయల్పాడు పోయే దారిలో రోడ్డుకి తూర్పు వైపున చింత చెట్ల తోపు దగ్గర మాకు పదమూడవ తేదీ ఉదయము ఒక unknown female dead body aged about thirty five to forty years ఒక ఫీమేల్ డెడ్ బాడీ దొరకడం జరిగింది.
Iya.
అక్కడ తట్టివారిపల్లి పంచాయతీ విఆర్ఓ గారి యొక్క ఆ, కంప్లైంట్ మేరకు కేసు నమోదు చేయడం జరిగింది. ఇందులో భాగంగా ఇన్వెస్టిగేషన్లో భాగంగా మేము crime number three seventy six under in the year two thousand twenty three under section one seventy four C R P C suspicious డెత్గా case నమోదు చేయడం జరిగింది. ఈ కేసు నమోదు చేసిన తర్వాత కేసు దర్యాప్తులో భాగంగా ఆ వ్యక్తి యొక్క ఆధారాలు, ఆ వ్యక్తి దగ్గర ఉన్నటువంటి వస్తువులని ఆధారం చేసుకొని ఆమె యొక్క శారీ కానీ, ఆ పెట్టికోటు, జాకెట్టు, ఆమె బిలాంగింగ్స్ని మేము ఆధారం చేసుకొని వాటి ద్వారా పాంప్లెట్స్ అన్నీ కూడా రెడీ చేపించేసి మన ఆ అన్నమయ్య జిల్లాతో పాటు చుట్టుపక్కల జిల్లాల్లో untraced missing cases, women missing cases aged about thirty to forty years ఉన్నటువంటి కూడా మేము వెరిఫై చేయడం జరిగింది. అందులో భాగంగా ఆ, కొన్ని పోలీస్ స్టేషన్లలో కొన్ని కొన్ని అన్ట్రేస్డ్ కేసెస్ ఉంటే వాళ్ళతో కూడా కంపారిజన్ చేసుకోవడం జరిగింది. అక్కడ కూడా ట్రేస్ కాలేదు. ఆ, మేము ఇంకా మా ఇన్వెస్టిగేషన్లో భాగంగా మా ఎస్పీ గారి యొక్క సూచనల మేరకు, మా డి మా అన్నమయ్య జిల్లా ఎస్పీ గారి యొక్క సూచనల మేరకు, మదనపల్లి ఎస్డిపిఓ గారు, ఆ, మా డిఎస్పీ గారి యొక్క పర్యవేక్షణలలో నేను ఇన్స్పెక్టరు, అదేవిధంగా మా ఎస్ఐలు సుధాకరు, అదేవిధంగా రవికుమారు, మా ఏఎస్ఐ సుబ్రహ్మణ్యము, ఆ, హెడ్ కానిస్టేబుల్ జయచంద్ర, కానిస్టేబుల్ ప్రభాకర్ అంతా కూడా ఒక టీమ్గా ఏర్పడి ఆ పాంప్లెట్స్ తీసుకొని మదనపల్లి, అదేవిధంగా సరౌండింగ్ ఏరియాలో, ఆర్టీసీ బస్ స్టాండ్ సరౌండింగ్ ఏరియాలో మేము అవన్నీ కూడా పాంప్లెట్స్ అవన్నీ పంచుతూ వాటి గురించి ఇన్వెస్టిగేషన్ చేసే క్రమంలో ఈ ఆర్టికల్స్ గుర్తుపట్టినటువంటి కొంతమంది వ్యక్తులు ఈ లేడీ పలానా లేడీ అయిండొచ్చు అని చెప్పేసి ఆమె ఐడెంటిటీ మాకు తెలియడం జరిగింది. ఆమె వృత్తిరీత్యా బస్టాండ్ చుట్టుపక్కల ప్రాంతాల్లో వేస్ట్ వాటర్ బాటిల్స్, కార్డ్బోర్డ్ పీసులు, గుజిరి సామాన్లు తీసుకొని వాటిని సేకరించి ఆ గుజిరి షాపులలో అమ్ముకొని వాటి ద్వారా వచ్చే డబ్బులతోని ఆ, భోజనము, అదేవిధంగా మందు అవి తీసుకునే అలవాటుగా ఉండిందని చెప్పేసి తెలిసింది. ఈమె ఒక యనమల శ్రీనివాసులు, ఇతను కురబలకోట మండలంకి చెందినటువంటి శ్రీనివాసులు అనే వ్యక్తితో బాగా చనువుగా ఉండి వీళ్ళిద్దరు కూడా ఒక ఐదారు నెలలుగా ప్రతిరోజు మార్నింగ్ పూట బస్టాండ్ సరౌండింగ్ ఏరియాలో ఉండేటటువంటి చెత్తనంతా కూడా సేకరించి గుజిరి షాపుల్లో అమ్ముకొని ఇద్దరు సహజీవనం చేస్తూ తిరుగుతూ ఉండేవారు అని చెప్పేసి మాకు ఒక సమాచారం తెలిసింది. గుజిరి షాపుల్లో ఎంక్వైరీ చేసిన తర్వాత ఈమె యొక్క పూర్తి వివరాలు మాకు తెలిసే వచ్చింది. ఈమె పేరు వచ్చేసి ఆ, కత్తి భూదేవి. ఈమెది ముతుకనబండ గ్రామము, తవలం ఆ, పంచాయతీ, నిమ్మనపల్లె మండలం ఈమెది. ఆ వీళ్ళిద్దరు సహవాసంలో భాగంగా వీళ్ళిద్దరు బాగా చనువుగా ఉండే క్రమంలో అప్పుడప్పుడు ఇతనితో ఉంటూనే ఈమె వేరే వాళ్ళ వైపు కూడా చూస్తూ ఉంది. వేరే వాళ్ళని కూడా ఆలోచన చేస్తూ ఉంది, వేరే వాళ్ళ వైపు కొంచెం చూస్తూ ఉంది. సెక్సువల్ జెలసీతో ఇతను ఈమె గొడవపడడం జరిగింది. నువ్వు ఎందుకు వేరే వాళ్ళ వైపు చూస్తున్నావు, నువ్వు నేను కదా నీకు ఉండేది, నువ్వు నాతోనే ఉండాలని చెప్పేసి అతను శ్రీనివాసులు ఈమెతో గొడవపడడం జరిగింది. ఆ తర్వాత ఇప్పటికి సుమారు ఒక పదహైదు రోజుల కిందట ఒకరోజు మధ్యాహ్నం అప్పుడు మన తట్టివారిపల్లి పోయే దారులు రోడ్డుకి తూర్పు వైపున చింత చెట్ల తోపు కింద ఒక మధ్యాహ్నం పూట ఇద్దరు కలిసి భోజనం చేసుకొని మందు తాగేసి ఆ రోజు నెల రోజుల కిందట నువ్వెందుకు ఆర్టీసీ బస్ స్టాండ్లో ఉన్నప్పుడు వేరే అతను వాళ్ళకి ఇలా చూస్తూ ఉన్నావు, నువ్వు నాకే ఉండాలని చెప్పేసి అని చెప్పేసి అతను మాట్లాడడం జరిగితే ఆమె ఉండి నువ్వేమన్నా కట్టుకున్న మొగునివా, నువ్వు నన్ను దబగాయించి మాట్లాడతావు, నీకేం సంబంధము, నా ఇష్టం వచ్చినట్టు నేను ఉంటానని చెప్పేసి మాటి మాటికి పెరిగింది. ఆయన ఒక గేటు కొడితే ఆమె ఒక కట్టె తీసుకుని అతనికి కొట్టింది, యనమల శ్రీనివాసులకి. అతనికి చెవికి కూడా గాయమైంది. నన్నే కొడతావా అని చెప్పేసి అతను కింద పడేసి కొట్టి రాయి తీసుకుని ఆమె తలపైన వేసేసి ఆమెను చంపేయడం జరిగింది. ఈ తర్వాత ఇందులో కేసులో అతను వాల్మీకి కమ్యూనిటీ అని చెప్పేసి మనకి ఇన్వెస్టిగేషన్లో తెలిసింది. ఆమె ఎస్సీ మాదిగ అని చెప్పేసి తెలిసింది. అందులో దాన్ని ఆధారం చేసుకుని కేసుని one seventy four suspicious death ఉన్నటువంటి కేసుని three not two I P C section three clause two five five A of S C S T P O A యాక్ట్గా case alter చేయడం జరిగింది. దానికి ఆ ఎస్సీ ఎస్టీ ఆల్టర్ అయిన సందర్భంగా ఈ కేసుని మన మదనపల్లి డిఎస్పి గారికి ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్గా ఇవ్వడం జరిగింది. ఈ కేసు మా ఎస్పీ గారి యొక్క ఇరవై రెండో తేదీ సాయంత్రము డిఎస్పీ గారు అరెస్ట్ చేసేసి ఈరోజు రిమాండ్కి పంపించడం జరుగుతుంది.